నా తెలంగాణ బిడ్డలు నిన్ను నమ్మి నీకు ఓటేసిండ్రా, ఓరి బాడే ఓరి బడివే, పోయి మంచి చేయిపోరా, ఈ చిల్లర తిరుగుళ్ళు ఈ చిల్లర మాటలన్నీ బంద్ చేసి అని అంటారు కొందరు. మాసుగా జర నాలాగా పల్లెటూరు నుంచి వాళ్ళు వచ్చిన ఎవరైనా ఉంటే, ఇంకా కొంచెం ప్రొఫెషనల్గా ఉన్న వాళ్ళైతే దయచేసి మీరు గవర్నమెంట్లో ఉన్నారండి, ఇట్లా చేయకుండ్రి, జనాలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసిండ్రు, వాళ్ళకు పాలన మంచిగా చేయండి, సంబంధిత అధికారులను మంచిగా గైడ్ చేయండి అని చెప్తూ ఉంటారు. ఎవరి స్లాంగ్ వే ఆఫ్ వాళ్ళ కల్చర్ను వాళ్ళ పెరిగిన విధానం బట్టి మాట్లాడుతూ ఉంటారు. What ever ఓవరాల్గా వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే కొందరికి బాధ, కొందరికి ఓపిక, సహనం ఏదో ఉంటుంది. అట్లా ప్రభుత్వాన్ని గైడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ చింతపండు నవీను అనేటాయన, ఈ ఎమ్మెల్సీ చింతపండు నవీను, ఈయన ఉన్నదే ఈ ప్రభుత్వంలా, ఈయన ప్రభుత్వాన్ని ఎట్లా ప్రశ్నిస్తాడు చెప్పుండ్రి? ఈయన ఉన్నదే ఈ ప్రభుత్వంలా. ఎవడైనా ఎమ్మెల్యే ఉండి వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందనుకుందాం. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండనుకుందాం. ఇక ఉండనుకుందాం, ఉన్న వాళ్ళనే తీసుకుందాం. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఆయన డిప్యూటీ సీఎం. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ పాలన సరిగ్గా పనిచేస్తలేదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారు మంచిగా లేరని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా, నేను కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నా అంటే నడుస్తుందా? అయ్యా నువ్వు ఉన్నదే గవర్నమెంట్లా, నువ్వు ఒక డిప్యూటీ సీఎంవు, నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రివి, పని నువ్వు చెయ్యాలే, నువ్వు ఇంక ప్రశ్నించడం ఏంది? అదే కదా. నీవు ఒకవేళ నీకు మించిన పని చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నీ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన దగ్గరికి పోయి నువ్వు రిక్వెస్ట్ చేయడం లేకపోతే చేయమని గుర్తు చేయాలి. ఇది నువ్వు చేయాల్సిన బాధ్యత, దగ్గరుండి వెన్నంటి ఉండి చేపించుకోవాలి. ఇప్పుడు ఈయన చేయాల్సిన పనులు ఇవన్నీ. ఈ teenmar mallanna, ఈ చింతపండు నవీన్ ఎమ్మెల్సీ అనేట ఆయన గవర్నమెంట్లో ఉన్నాడు కనుక, ఆయనదే గవర్నమెంట్ కనుక ఆయన అన్నాడు కదా, కాంగ్రెస్ పండుకున్న కాంగ్రెస్ పార్టీని నేను ఒక్కనే పైకి తీసుకొచ్చిన అన్నాడు. ఏకైకంగా ఒక్కడే ఒంటి చేతితోటి తీసుకొచ్చినట. అంటే మీకు అందరికీ తెలియదు కానీ ఇక్కడ ఈ బోడుప్పల్ ప్రాంతాన ఫ్లెక్సీలు కట్టుకుంటాడు, ఒంటి చేత్తో ఒక్కడై కాంగ్రెస్ పార్టీని పైకి తీసుకొచ్చిన మన తీన్మార్ మల్లన్నకు జన్మదిన శుభాకాంక్షలు అని వాళ్ళు ట్యాగ్ లైన్ వేసుకుంటారు. ఈయననే పేపర్ మీద రాసిస్తాడు అట వాళ్ళకు, ఇది ఏపీ ఇది బాగుందని. అట్లాంటి అన్ని వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. మరి అంత చేసినోడు నీ పార్టీయే, నువ్వు గెలిపించుకున్న పార్టీయే, పోయి నీ పార్టీలో ఉండి వాళ్ళతో కూడి ఆ కాంగ్రెస్ పార్టీ గుర్తోటి గెలిచిన వానికి పనులు చేపించుకోవాలి కదా, పనులు చేపించుకోవాలి కదా. అది చేత కాదు. సరే పోనీ ఇంకొక ఆప్షన్ వదిలేద్దాం. ఏ teenmar mallanna జర్నలిజం అనేది ఆయన బ్లడ్లో ఉంది, ఆయనంత గొప్ప మంచి నీతి నిజాయితీ కలిగిన జర్నలిస్ట్ ఇంకోడు లేడు, ఆయన రాజకీయంగా ఉన్నా కూడా జర్నలిజాన్ని వదిలేలేకపోతుండు అనుకుంటే, మరి నిజంగా అదే అయితే అటు తిరిగినా ఇటు తిరిగినా నువ్వు జర్నలిజంలో ఉండాలనుకుంటే మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి కదా ఓవరాల్గా. గతంలో ఎవడన్నా హచ్ అని తుమ్మితే, ఎవడన్నా అంటే జరా అని దగ్గితే, మీకు నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఏనైనా గా వరంగల్లోనో లేకపోతే నల్లగొండలోనో వాన పడితే, లేదు హైదరాబాద్లో గట్టిగా ఎక్కువ ఎండలు కొడితే, ఈ చింతపండు నవీన్ స్క్రీన్ మీద చెప్పే ఒకే ఒక ముచ్చట, అంతటికి కారణం కేసీఆర్.